ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు వచ్చేసి ఇరవై మూడవ రోజు అయ్యప్ప స్వామి దీక్షా పూజ అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఆ దీపాల కాంతులో అయ్యప్ప స్వామి ఎలా వెలిగిపోతున్నాడో చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాడండి. ప్రతి ఒక్క వీడియోలో ఇలానే చెప్తాను అనమాట. నేను దీపారాధన చేసిన వెంటనే ఆ దేవుళ్ళ ముఖాలలో ఏదో వెలుగు వచ్చినట్టుగా అనిపిస్తుందండి. నేను చాలా అంటే చాలాసేపు చూస్తానండి. అంటే మనకి అదొక సంతృప్తి అనమాట. అంత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని అంటే దీపారాధన చేసిన తర్వాత కష్టమంతా మర్చిపోతామన్నమాట. ఆ దీపాల కాంతిలో ఆ స్వాములను మనం చూసినప్పుడు మనం చేసిన కష్టమంతా మర్చిపోతామండి. అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంటే మామూలు టయాల్లో పూజ చేసుకునేది వారు, ఇక్కడ అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు పూజ చేసుకునేది వేరండి. మనం అంత నిష్టగా ఉంటేనే ఆ పూజ అనేది మనం చేసిన దానికి ప్రతిఫలం అనేది దక్కుతుందనమాట. కొంతమంది స్వాములు అనేది మాలలు వేసిన వాళ్ళ ప్రవర్తన తీరు అనేది మారదండి. అలా వేసి కూడా లాభం ఏంటి? మీకు మీరు ఒక ప్రశ్న వేసుకోండి స్వామి. అసలు మాల ఎందుకు వేస్తారు? మనలో కొంచెం మార్పు అయినా రావాలి కదండి. మాల వేసినందుకు అయ్యప్ప మాల అనేది మనలో మార్పు, మనం ఉండే తీరును మార్చుకోవాలి అని చెప్పేసి ఆ అయ్యప్ప మాల అనేది వేసుకుంటారు. ఏవైనా మనం ఇప్పుడు మందు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, వాటిల్లో కొంతమంది మానుకోవాలని వేస్తారు, కొంతమంది కొంచెం ఆర్భాటానికి పోయి మాల వేయాలి అని చెప్పేసి కావాలని వేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు వేసినా ఒకటే, వేయకపోయినా ఒకటే. ఆ అయ్యప్ప స్వామి మీద మనం నమ్మకం పెట్టుకొని అయ్యప్ప స్వామి మీద దీక్ష అనేది అంత మనం ఎంత కఠినంగా చేసామో అంత ఇష్టం అన్నమాట అయ్యప్ప స్వామికి. మీలో ఎంతమంది ఈ మాటలకి కరెక్ట్ అంటారో ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు ఇలానే అనిపించిందో లేదో కామెంట్ చేసేసేయండి. కొన్ని వీడియోస్లో చూశానండి, మాల వేసుకొని అంటే బీర్ సీసాలు ఉంటాయి కదా, బీరులు తాగుతున్నారు, బీడీలు తాగుతున్నారు, బీడీలు తాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ స్మెల్ అనేది పీల్చుకుంటున్నారు అని మన ఇంట్లో వండి పెట్టిన ఫుడ్ అనేది తినకుండా, అంటే కొన్ని కొన్ని జాబ్ చేసే వాళ్ళు తింటారు, కానీ మామూలు వాళ్ళు కూడా అంటే కొంచెం పనికి వెళ్ళిన వాళ్ళు అలా తినొచ్చు. కానీ ఇంట్లో ఉండి ఫుడ్ ప్రిపేర్ చేసుకోకుండా బయట వెళ్ళి బయట ఫుడ్ బోండాలు ఇడ్లీలు అనేవి తినేసి వాళ్ళు ఎలా ఉండి ఎలా తయారు చేస్తారో మనం చూడలేం కదండి. మనం నీట్గా ఇంట్లో ఇంట్లో ఉండి మన ఆడవాళ్ళ చేత వండించుకొని తినటమే బెస్ట్ అనమాట. అయ్యప్ప స్వామికి అవే ఇష్టం అండి. బయట ఫుడ్ అనేది మనము ఎక్కువ తీసుకోకూడదు అనమాట, అస్సలే తినకూడదండి. వాళ్ళు క్లీన్గా ఉంటారో లేదో మనకు తెలియదు కాబట్టి అందుకే మనం బయట ఫుడ్ అనేది తీసుకోకూడదు. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో నచ్చితే లైక్. Thank you.